Good morning friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్. లోడ్ పల్లి కథలో భాగంగా దయ్యంతో సాగుతున్న కథను విందామా? దయ్యం మొదట సీనుని, ఆ తర్వాత నన్ను, ఆ పైన రాజ్ కుమార్ను భయపెట్టేసింది. ఆ తర్వాత ఏం జరిగిందో మిగతా కథలో చూసేద్దాం. మంచం దగ్గర దొరికిన పేక ముక్కను చూసి ఇంకా ఆట పూర్తి కాలేదురా అంటూ భయపడుతూ దుప్పటి కప్పుకున్నాను నేను. కప్పుకున్న నా దుప్పటిని లాగేసి వణుకుతున్న నన్ను చూసి నరేష్ అడిగాడు అసలేం జరిగిందని. నేను మొదటి నుంచి చూసింది అంతా చెప్పాను. మీరు నమ్మట్లేదు, ఈ మంచం వచ్చిన నుండి ఏదో ఒకటి ఇంట్లో జరుగుతోంది. మొదట సీను, తర్వాత నేను, ఇప్పుడు రాజ్ కుమార్. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఇక అన్నిటినీ మించి ఆ పేక ముక్క ఎప్పుడు మంచం దగ్గరే ఉంటుంది. రాత్రిపూట మన గదిలోంచి గాలి వేగంగా వెళ్ళింది, గమనించారా? నేను గమనించాను. ఏదో వస్తువు కిటికీ గుండా బయటకు వెళ్ళింది. అదేమిటో అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరే చూశారుగా. ఇదిగో ఇదే ఆ జోకర్ పేక. ఇదే ఆ గాలిలో కిటికీ నుంచి బయటకు వెళ్ళింది. ఇక నేను ఇక్కడ ఉండను, మీరు ఉంటే ఉండండి అన్నాను కాస్త భయపడుతూ. ఇంతలో రవి కల్పించుకొని, సరే ఆలోచించాల్సిన విషయమే. మాది పల్లెటూరే, కానీ ఇలాంటివి నేను ఎక్కడా చూడలేదు, వినలేదు. కానీ పవన్ ఇంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే ఏదో ఉంది. సరే ఆ పేకలు ఇవ్వండి అంటూ వాటిని తీసుకొని సజ్జ మీద పెట్టేశాడు. అలానే కూర్చున్నాం అందరం. ఉదయం ఆరు గంటలు. ఈరోజు శనివారం. ఈరోజు బడికి వెళ్తే రేపు ఆదివారం కాబట్టి దయ్యం సంగతి తేల్చేద్దాం అన్నాడు నరేష్. దయ్యంతో పోటీ ఏంట్రా అన్నాను నేను. సరే సరే మీరంతా బడికి రెడీ కండి, బడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ విషయం చూద్దామన్నాడు. సరే అంటూ త్వరగా పనులు కానిచ్చుకొని అందరం ఎవరి బడికి వాళ్ళం వెళ్ళిపోయాం. సాయంత్రం నాలుగు కల్లా వచ్చేసరికి నరేష్ గాడు ఒక ఇద్దరు పిల్లల్ని పట్టుకొని రూమ్లోనే కూర్చున్నాడు. వీళ్ళెవరు అన్నాను. ఇదిగో నీ దయ్యం పిల్లలు అన్నాడు నరేష్ నవ్వుతూ. నాకేం అర్థం కాలేదు. అంటే ఏంది నరేష్ అన్నాడు సీను అర్థం కాక. రోజు బడి నుంచి వచ్చేసరికి ఫ్యాన్ తిరుగుతుంది అంటున్నాడు కదా పవన్, ఇదిగో ఈ దయ్యం పిల్లల పనే అది. రోజు ఇక్కడే ఆడుకుంటారు, మనం బడికి వెళ్ళగానే వీళ్ళు ఇక్కడికి వస్తారు. ఒకరోజు పెద్ద కర్రతో మన ఫ్యాన్ స్విచ్ వేశారు. ఆ రోజు నుంచి రోజు ఇలా ఒకటి తర్వాత ఒకడు రోజు ఇలాగే స్విచ్ను వేస్తున్నారు.
ఇవాళ నేను పదకొండు గంటలకే వచ్చేశాను ఇదే విషయం తేల్చుకుందామని. వచ్చేసరికి వీళ్ళు కిటికీ దగ్గర ఆడుతున్నారు. ఎవర్రా మీరు అని పట్టుకొని చూస్తే నిజం చెప్పేశారు అన్నాడు ఆ దయ్యం పిల్లల్ని చూస్తూ నరేష్. ఏరా ఇది నిజమేనా, మీరేనా రోజు బటన్ వేసేది అన్నాను. అవును సార్ అన్నారు వాళ్ళు నవ్వుతూ. ఓరి వెదవల్లారా వెళ్ళండి అన్నాను. వాళ్ళు పరిగెత్తారు. ఇది సరే, రోజు పేక ముక్క మంచం దగ్గరే పడడం ఏమిటి అన్నాను నేను. దానికి సమాధానం ఉంది అంటూ సీనుని కుర్చీ వేసుకొని సజ్జ మీద చూడమన్నాడు. సరే అంటూ సీను ఆత్రంగా కుర్చీ వేసుకొని సజ్జ మీదికి చూశాడు. ఏముందిక్కడ, ఏమీ లేదు అన్నాడు. సరిగ్గా చూడు ఆ మూలకు అన్నాడు నరేష్. ఆ పవన్ అన్నాడు ఆశ్చర్యంగా. ఏమైంది అన్నాను నేను. నీకు పక్షులంటే చాలా ఇష్టం కదా, ఇదిగో ఇక్కడ ఒక గువ్వ గూడు పెట్టింది, రెండు గుడ్లు కూడా ఉన్నాయి అన్నాడు నవ్వుతూ. అలాగా అంటూ నేను ఎక్కి చూశాను. నిజమే, చిన్న గూడు చక్కగా మూలకు ఒద్దికగా కట్టుకుంది గువ్వ. రెండు గుడ్లు కూడా ఉన్నాయి. నాకది సంతోషంగానే ఉంది, కానీ సందేహం తీరనే లేదు. అయితే ఏంటి అన్నాను నేను. రోజు ఆ గువ్వ ఆ గూట్లోకి బయటకు ఎగరడం వల్ల ఆ గాలివేగానికి అక్కడ ఉన్న పేక ముక్క అలా కింద పడుతోంది అంతే అన్నాడు నరేష్. మా దగ్గర ఉన్న పేక ముక్కలు ప్లాస్టిక్వి కాబట్టి వాడు చెప్పింది నిజమే అనిపించింది. ఎందుకంటే అవి చాలా తొందరగా జారుతాయి కాబట్టి. ఇప్పుడైనా అనుమానం తీరిందా అన్నాడు వాడు నవ్వుతూ. నేనేం మాట్లాడలేదు. ఇంతలో రవి కల్పించుకొని, సరేనోయ్, ఇవాళ నేను మంచం మీద పడుకుంటాను, నాకు కూడా ఏమన్నా అయితే అప్పుడు చూద్దాం సరేనా అన్నాడు. సరే అంటూ అందరం మొహాలు కడుక్కొని జమాల్ హోటల్కి వెళ్ళాం చాయ్ తాగుదామని. నరేష్ చెప్పింది కరెక్ట్గానే ఉంది పవన్, మనమే కాస్త ఎక్కువ భయపడ్డాం. టీచర్ ఉద్యోగం చేస్తూ ఇలా దయ్యాలు ఉన్నాయనుకోవడం నిజంగా మన పిచ్చితనమే కదా అన్నాడు సీను నవ్వుతూ. అవును, కాదనను, నిజమే, కానీ ఈ రాత్రికి చూద్దాం అన్నాను నేను. రాత్రి పది అయ్యింది. రవి లేచి మంచం తీసుకొచ్చాడు లోపలికి. ఇదిగో నేను పడుకుంటున్నా, నాకేం కాకపోతే ఇక ఈ మంచం నాదే అన్నాడు నవ్వుతూ. నేను రాజుగాడి వంక చూశాను. సరిగ్గా ఇలాగే కదరా నువ్వు కూడా నవ్వావు అన్నాను నవ్వుతూ. వాడు నన్ను ఒకటి కొట్టి నవ్వాడు. సరే సరే అంటూ పదకొండు వరకు చూస్తూనే ఉన్నాం వాణ్ణి, ఆ మంచాన్ని. వాడు కూడా మమ్మల్ని చూస్తూ రకరకాల పాటలు పాడుతున్నాడు రవి ఆ మంచంలో పడుకొని.
నిద్ర రావట్లేదు. అలా చూస్తూ చూస్తూ ఒకరి తర్వాత ఒకరం నిద్రలోకి జారుకున్నాం. రాత్రి దాదాపు సమయం రెండు గంటలు. ఆ సమయానికి తెలికవడం నాకు అలవాటైపోయింది నా కర్మ కొద్దీ. సరే చూద్దామంటూ మెల్లగా దుప్పటి తీసి చూశాను. లైట్ వేసే ఉంచాం, ఎందుకైనా మంచిదని. రవి హాయిగా నిద్రపోతున్నాడు. హమ్మయ్యా అనుకుంటూ పక్కకు చూశాను. అందరూ కూడా నిద్రపోతున్నారు. దయ్యం పోయినట్టే ఉంది, ఇంకేం భయం లేదు అని దుప్పటి కప్పుకున్నాను హాయిగా. ఒకటి రెండు క్షణాల తర్వాత ఎవరో నా మొహాన్ని తట్టసాగారు. అది భలే విచిత్రంగా తాకీ తాకకుండా లేపి లేపనట్టుగా మెల్లిగా తాకుతున్నారు. అనుకున్నాను, ఆట మొదలైంది రోయ్ అని నెమ్మదిగా. భయంతోటే దుప్పటి లేపి చూశాను. ఎదురుగా నా కళ్ళలోకే కళ్ళు పెట్టి చూస్తూ రాజుగాడు. వాడిని చూస్తేనే నాకు అర్థమైంది మళ్ళీ ఏదో జరగకూడనిది జరిగేసిందని. అసలు వాడు వాడేనా అంటూ వాడి చేతిని గట్టిగా ఒత్తి పట్టాను. చల్లగా ఉంది చెమటతో. కళ్ళు కూడా కదిలాయి. అమ్మయ్యా వీడు రాజుగాడే అనుకొని ఏంటి అన్నాను కళ్ళతోనే. వాడు కూడా నోరుతో జవాబు చెప్పకుండా కళ్ళతోనే గుండ్రంగా తిప్పుతూ మంచం వైపు చూపించాడు. ఏముంది, రవి పడుకున్నాడు కదా అని అటువైపు చూశాను. అంతే, టక్కున లేచి గోడ కతుక్కున్నాను. వెంటనే నాతో పాటు రాజు కూడా వచ్చేశాడు గోడవైపుకి. మేమిద్దరం చేసిన శబ్దానికి సీను, నరేష్ కూడా లేచారు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా సీను కూడా మాతో పాటు గోడకు అతుక్కున్నాడు. ఎదురుగా రవిని చూస్తే అందరికీ భయం వేసింది. మంచంలో పడుకున్న రవి ఉన్నట్టుండి ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు. వాడి చూపులు బిత్తర చూపులు చూస్తున్నాయి. ఒళ్ళు దులుపుకుంటున్నాడు పైనుంచి కింది దాకా. మంచం చుట్టూరా తల తిప్పుతూ ఎవరినో చూస్తున్నట్టుగా చూస్తున్నాడు, చేతులూపుతున్నాడు. వాణ్ణి చూడగానే ఏదో జరగరానిది జరిగిందని నాకు అర్థమైంది. నరేష్ వెంటనే లేచి ఏమైంది రవి, ఏమైంది ఏమైంది అన్నాడు గట్టిగా. అప్పుడే తేరుకున్న రవి బాబోయ్ అంటూ మా మధ్యలోకి దూకాడు. ఇక చెప్పేదేముంది, రవి పరిస్థితి అచ్చు రాజుగాడి పరిస్థితిలాగే ఉంది. ఒళ్ళంతా ఒకటే చెమటలు, శ్వాసవేగం పెరిగింది, శరీరంలో వణుకు స్పష్టంగా కనబడుతోంది. ఇక మా అందరి భయం చూసి నరేష్ గాడు లాభం లేదని మంచం మీదకు వెళ్ళి కూర్చున్నాడు మా భయం పోగొట్టాలని. కాసేపట్లో వాడికి కూడా ఏదో అనిపించింది. వెంటనే లేచి దాన్ని బయట పెట్టేసి వచ్చాడు.
ఇప్పుడైనా నమ్మండ్రా నన్ను అన్నాను నేను. రవి ఏమైంది అన్నాడు నరేష్ కాస్త గట్టిగా. నా చుట్టూ ఎవరో పులివేషం వేసుకొని, కాళ్లకు గజ్జలు కట్టుకొని, ఒక చేతిలో కొరడా, ఒక చేతిలో కాగడా పట్టుకొని ఇది నాది, ఇది నాది అంటూ గట్టిగా అరుస్తున్నారు. అందుకే భయపడి లేచాను అన్నాడు రవి. ఇంతకీ నరేష్ నీకు కూడా ఏమన్నా అనిపించిందా దానిపై కూర్చుంటే అన్నాడు సీను. అవును, ఎవరో గట్టిగా పట్టుకున్నట్టుగా, ఎవరో నన్ను లేపేస్తున్నట్టుగా అనిపించింది. అందుకే మంచాన్ని బయట పెట్టేశాను అన్నాడు వాడు. సీనుకేమో ఏదో ఆకారం, నాకేమో వింత శబ్దం, రాజుకేమో ఒక అమ్మాయి, రవికేమో విచిత్ర పులివేషం, ఇటు నరేష్కేమో గట్టిగా పట్టుకున్నట్టు. ఒకే దయ్యంలో ఇన్ని రకాల అంటూ అరిచాను నేను. ఇక లాభం లేదు, రూమ్ ఖాళీ చేసేద్దాం అన్నాడు సీను. ఆ మంచాన్ని అటే బయటపడేద్దాం అన్నాడు రాజు. నేనైతే ఇక్కడ ఉండనే ఉండను అన్నాను నేను. మొదట నమ్మలేదు కానీ నాకు జరిగిన దానికి ఇక నమ్మక తప్పదు అన్నాడు రవి. ఆపండి మీ మాటలు అన్నాడు నరేష్. కాస్త ఆలోచించండి అన్నాడు. ఏంటి ఆలోచించేది, కళ్ళ ముందే కనబడుతుంటే అన్నాడు సీను. రేపు ఆదివారం మనందరం కలిసి ఆ దయ్యాన్ని పట్టుకుందాం అన్నాడు నరేష్. బిత్తరపోయిన మొహాలు వేసుకొని దయ్యంతో ఆటలేమిట్రా అన్నాను నేను. పిల్ల దయ్యాలు దొరికేశాయి కదా పవన్, ఇక సగం దయ్యం తోక కూడా దొరికినట్టే. సమస్య ఈ మంచంలో ఉంది, సగం సమస్య పరిష్కారం అయ్యింది. మిగతాది ఆ తోక పట్టుకొని లాగితే అసలు దయ్యం సంగతి తెలుస్తుంది. భయపడితే దయ్యం మరింత భయపెడుతుంది. మనందరం కలిస్తే దాన్ని పట్టుకోవడం పెద్ద పనేం కాదు. అంటే దయ్యం ఉందని నువ్వు కూడా నమ్ముతున్నావా అన్నాను నేను. ఉందని అంటున్నాను కాబట్టే పట్టుకుందామని కూడా అంటున్నాను వాడు ధైర్యంగా. వాడి ధైర్యాన్ని చూసి నాకు కూడా ధైర్యం వచ్చింది. ఇక ఆ దయ్యాన్ని మేమెలా పట్టుకున్నామో చివరి భాగంలో మీరే చూడండి. ఉంటాను ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్.